అత్తాకోడళ్ళే వాళ్ళు, లక్ష్మీ సరస్వతులు. వాళ్ళ కాపురాలు వేరు, గమనాలు వేరు. పొరపాటున ఒక చోట కలిశారంటే గగనం గగనాకారమే. ఆ ఇల్లాళ్ల పోరులో నలుమొగముల బ్రహ్మ, పది అవతారాల విష్ణువు రచ్చకెక్కారు.
రావే కోడల రట్టడి కోడల,
పోవే పోవే అత్తయ్యా,
రావే కోడల రట్టడి కోడల,
పోవే పోవే అత్తయ్యా, పొందులు నీతో చాలును, పొందులు నీతో చాలును.
రంకెలు వేయుచు రాజులెదుట నీవు కొంకు కొసరు లేని కోడలా, రంకెలు వేయుచు రాజులెదుట నీవు కొంకు కొసరు లేని కోడలా.
పంకజముఖి నీవు పలుదొడ్ల వారిండ్ల అంకేలా తిరిగేవు అత్తయ్యా, పంకజముఖి నీవు పలుదొడ్ల వారిండ్ల అంకేలా తిరిగేవు అత్తయ్యా.
రావే కోడల రట్టడి కోడల,
పోవే పోవే అత్తయ్యా,
రావే కోడల రట్టడి కోడల,
యహ పోవే పోవే అత్తయ్యా.
ఈడాడ నలుగురు నేగురు మొగలతో కూడి సిగ్గులేని కోడలా, ఈడాడ నలుగురు నేగురు మొగలతో కూడి సిగ్గులేని కోడలా.
వాడాకు పదుగురి వలపించుకొని నీవు వాడాడా తిరిగేవు అత్తయ్యా, వాడాకు పదుగురి వలపించుకొని నీవు వాడాడా తిరిగేవు అత్తయ్యా.
రావే కోడల రట్టడి కోడల,
యహ పోవే పోవే అత్తయ్యా,
రావే కోడల రట్టడి కోడల,
పోవే పోవే అత్తయ్యా.
బొడ్డున పుట్టిన పూపనికే నిన్ను గొడ్డేరు తెస్తినే కోడలా, బొడ్డున పుట్టిన పూపనికే నిన్ను గొడ్డేరు తెస్తినే కోడలా.
గుడ్డము పైనున్న కోనేటి రాయని అడ్డగించుకొంటినత్తయ్యా, గుడ్డము పైనున్న కోనేటి రాయని అడ్డగించుకొంటినత్తయ్యా.
రవే కోడల రట్టడి కోడల,
పోవే పోవే అత్తయ్యా,
రవే కోడల రట్టడి కోడల,
యహ పోవే పోవే అత్తయ్యా, పొందులు నీతో చాలును, పొందులు నీతో చాలును.
రవే కోడల, రవే కోడల, రవే కోడల, రవే కోడల, రవే కోడల.
పోవే అత్తయ్యా, పోవే అత్తయ్యా, పోవే అత్తయ్యా, పోవే అత్తయ్యా, పోవే అత్తయ్యా.